Welcome to Vtv ANDHRA PRADESH. Nathavaram మండలం పెనుమకొండ రిజర్వ్ ఫారెస్ట్లో వెదురు పొంతలు రోడ్డుకి ఇరువైపులా వ్యాపించి రోడ్డుపై ప్రయాణిస్తున్న ప్రయాణికులకు ఇబ్బంది కలిగిస్తున్నాయని తెలుసుకొని ఫారెస్ట్ are and B అధికారులు ఎంపీడీఓ అధికారులతో కలిసి వాళ్ళు అనుమతి తీసుకొని తన సొంత నిధులతో అప్పన ఎన్ఎస్జి దొరబాబు ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. జంగిల్ క్లియరెన్స్ కార్యక్రమాన్ని అధికారులు మరియు జనసేన సీనియర్ నాయకులు అప్పన ఎన్ఎస్జి దొరబాబు మరియు నర్సీపట్నం టౌన్ ప్రెసిడెంట్ అద్దెపల్లి గణేష్ దగ్గరుండి ఈ కార్యక్రమాన్ని చేయించారు. అధికారుల పర్యవేక్షణలో ఈ కార్యక్రమం పనులు మొదలు పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో నాతవరం జనసేన నాయకులు కోనశెట్టి రాజు, గంగవరం శ్రీను, మారిశెట్టి రాజా, నాని, నిద్దర కిరణ్, సుకల గోవిందరావు, సుకల లక్ష్మణరావు, సుకల రమణ, త్రినాథ్ ఈశ్వర్, సాయి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
పగలు పర్వాలేదు, ఏదైనా వెళ్ళిపోతున్నాం అండి. నైట్ టైం ఎలా ఉంది తెలిసినా ఎదర ఏదైనా వస్తే లెఫ్ట్ సైడ్ నుంచి వచ్చేవాడికి రైట్ సైడ్ నుంచి వచ్చేవాడు ఏమైపోతాడో తెలియలేదు. అంత భయంకరంగా ఉంటుంది ఇక్కడ.
ఇప్పుడు ఎలా ఉంది ఈరోజు?
ఈరోజు బాగుందండి, ఏ క్లాస్ ఉంది,
ఏ ఎవరు చేస్తున్నారు? జనసేన పార్టీ ఎలా ఉంది?
బాగుంది,
సొంత డబ్బులతో చేస్తున్నాం, బాగుందా మొత్తం రోడ్డు అంతానా?
బాగుందా, సేఫ్గా ఉంటుంది ఈసారి.
మీది ఏ ఊరండి?
గాంధీనగరం అండి. అలాగే ఓకేనా.
దగ్గర నేను పది రోజుల నుంచి ఇలా వెళ్ళడం ఇలా వెళ్తున్నాను. కానీ ఈరోజు జనసేన పార్టీ వాళ్ళు, నిన్న నేను పడిపోయిపోయాను, ఇక్కడ చాలా ఇరుగ్గా ఉండేది. కానీ చివరి నుంచి చివరి వరకు జనసేన పార్టీ వాళ్ళు బాగా చేయించారు, తుప్పలగట్ట చేయించారు. వాళ్ళకి నా నమస్కారాలు. నెక్స్ట్ జై జనసేన, జై జై జనసేన.
డబ్బులు సొంత డబ్బులు పెట్టి జనసేన పార్టీ వాళ్ళు చేసినందుకు మాకు చాలా హ్యాపీగా ఉంది. ఇంతకుముందు ఇలా వెళ్ళాలంటే భయం వేసేది, ఈ ఎదురు తుప్పులు కానీ ఇవన్నీ తగులుకుంటే అయినా భయం వేసేది మాకు. ఇప్పుడు చాలా ప్రశాంతంగా ఉంటుంది మాకు వెళ్ళడానికైనా, రూట్ వెళ్ళడానికి మాకు చాలా బాగుంది.
జాంకేల ఎర్రవరం నుంచి గాంధీనగర్ వరకు వరకు ఉన్నటువంటి ఈ ఫారెస్ట్ రిజర్వ్ ఫారెస్ట్ ఏరియాలోని జంగిల్ క్లియరెన్స్ లేక ప్రయాణికులు చాలా ఇబ్బంది పడుతున్నారు. దీని మీద ఈ నెల ఇరవై మూడు తారీఖున డిఎఫ్ఓ గారిని కలవడం జరిగింది. డిఎఫ్ఓ గారికి వినతిపత్రం ఇచ్చి ఇక్కడ ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు, ఆ జంగిల్ ఏరియాలోని ట్రాఫిక్ ఇబ్బంది అవుతుంది, యాక్సిడెంట్లు అవడానికి అవకాశం ఉంది, మీరు దీనిపై వెంటనే స్పందించమని డిఎఫ్ఓ గారిని కోరడం జరిగింది. డిఎఫ్ఓ గారు ఆర్అండ్బి డిపార్ట్మెంట్ డిఈ గారిని లెటర్ ఇవ్వమని జరిగింది. రిక్వెస్ట్ లెటర్ పెట్టమని అడిగారు. దానికి మేము డిఈ గారిని కూడా కలవడం జరిగింది. సార్, మీరు ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి లెటరు ఇవ్వండి జంగిల్ క్లియరెన్స్కి అని చెప్పేసి అడగడం డిఈ గారు కూడా జరిగింది. దానికి వెంటనే స్పందించి డిఎఫ్ఓ గారు కూడా కేవలం హాఫ్ అన్ అవర్లో లెటరు ఆర్అండ్బి డిపార్ట్మెంట్కి సబ్మిట్ చేయడం, తద్వారా వెంటనే ఆ ప్రక్రియ పూర్తవడం. ఈ పని చేయడానికి మ్యాన్ పవర్ కావాలి కాబట్టి దానికి ఎండిఓ గారిని రిక్వెస్ట్ చేసి, మేడం గారు ఇక్కడ జంగిల్ క్లియరెన్స్కి మ్యాన్ పవర్ కావాలి, పనికి ఆహార పథకం చేసేవాళ్ళని కొద్దిగా మ్యాన్ ప్రొవైడ్ చేయండి అంటే ఒక మూడు ఊర్ల యొక్క ప్ర వర్కర్స్ని ఈరోజు కేటాయించడం జరిగింది. దీనికి ఎండిఓ మేడం గారికి, డిఈ గారికి, అదేవిధంగా డిఎఫ్ఓ గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు ఈ కార్యక్రమం ఎంత దిగ్విజయంగా చేయడానికి ప్రజలు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ట్రావెల్ చేసే వాళ్ళు కూడా వెహికల్స్ ఆపి మరి కార్యక్రమం చాలా బాగా చేస్తున్నారండి. మేము చాలా రోజులు ఇబ్బంది పడుతున్నాం ఈ దారి అంటే వెళ్ళేటప్పుడు. చాలా సంతోషం అండి. ఈ పార్టీ జనసేన పార్టీ తరఫున ఈ కార్యక్రమాన్ని చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉందండి అని చెప్పేసి ప్రజలు కూడా చెప్పడం జరుగుతుంది. ఇది కూటమి యొక్క విజయం, జనసేన, టీడీపీ, బీజేపీ యొక్క విజయం. కూటమి ప్రభుత్వం అనేది మాటల ప్రభుత్వం కాదు, చేతల ప్రభుత్వం అని తెలియజేస్తుంది. జై జనసేన, జై జై జనసేన.
జై జనసేన, జై. అందరికీ నమస్కారం అండి. మొన్న ఇరవై మూడో తారీఖుని ఏదైతే అప్పన్ దొరబా గారి నాయకత్వంలో మేము అందరూ వచ్చి ఈ ఫారెస్ట్ని పరిశీలించడం జరిగింది. ఆ రోజు మేము ప్రజలకు చెప్పాం, సాధ్యమైన త్వరగా ఈ సమస్యను ఒక కొలికి తీసుకొస్తామని. ఆ ప్రక్రియలో భాగంగా డిఎఫ్ఓ గారిని, ఆర్ఎన్బి డిఈ గారిని, అదేవిధంగా ఎంపీడీ ఎంపీడీఓ గారిని అందరినీ అన్ని డిపార్ట్మెంట్ని కోఆర్డినేట్ చేసి ఈరోజు ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమం చేయడం వల్ల అనేక మంది ప్రజలు, ఇదే దారులు బాటసారులు, ప్రయాణికులు అందరూ కూడా హర్షం హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి మంచి కార్యక్రమాలకి జనసేన ఎప్పుడు ముందుంటుంది. ఇది కంప్లీట్గా కూటమి విజయం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. జనసేన చెప్పిందంటే వందకు వంద శాతం చేయడానికి ప్రయత్నం చేస్తాం. ఆ ప్రయత్నించిన ఫలితమే ఈరోజు మనం అందరూ చూస్తున్నామండి. జై జనసేన, జై జనసేన.